రెసిపీ అన్హెల్దీ, అది నాకు కూడా తెలుసు. కానీ ఎప్పుడు తినం కదా, ఎప్పుడన్నా ఒకసారి తినడంలో తప్పైతే లేదు కదా. అమ్మో అన్న, పెద్ద ప్యాకెట్ కొంటే చిన్న ప్యాకెట్ ఫ్రీ అంట. ఇక్కడ దొంగ పిల్లిని గమనించారా? చేసిరా కూడా ఆగట్లేదు మా అమ్మాయి. నీకు వచ్చిన మసాలా భలే టేస్ట్ గా ఉంటుంది. దానికి ఇంకొంచెం రుచి యాడ్ చేద్దామా? రుచి ఈ చిన్నులపాయ కారంలోనే ఉంది. పొట్టు తీసిన చిన్నులపాయలు మీరు తినే అంత కారం. చిన్నులపాయ నలిగే వరకు దంచుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని ఫస్ట్ చిన్నులపాయ కారం అయితే వేసుకోండి. అది కొంచెం ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మనం చిన్నులపాయ పచ్చి వేసినాం కదా, అది ఫ్రై అవ్వాలన్నమాట. ఆ చిన్నులపాయ అబ్బా స్మెల్ ఉంటుంది, అద్దరిపోద్ది అసలుకి. ఇక మసాలా పొడి కూడా వేసుకొని వాటర్ పోసుకొని సరిపడా అవి తెల్లిన తర్వాత మన ఈ మ్యాగీ వేసేసుకోవడమే. చాలా సింపుల్గా, ఈజీగా, జ్యూసీగా, టేస్టీగా చేసుకోవాలంటే ఇట్లా చేసుకోండి. పిల్లలు భలే ఇష్టపడతారనమాట. ఎప్పుడైనా ఒకసారి లేండి, రోజు చేసుకుంది అనమంటం లేదు. నేను దీంట్లో ఎగ్ యాడ్ చేయలే. ఎగ్ యాడ్ చేసే పని అయితే పొడి పొడిగా ఉండాలి. ఇట్లా జ్యూసీగా ఉందనుకుంటే నీచు కంపు అయితే కొట్టిద్ది. ఒకసారి చిన్నులపాయ కాన్వేస్ చేసుకోండి. పాపం మా సాయం మూతి గాలినట్టుంది. ఇక ఉంటాయితే అందరికీ బాయ్.